యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో ఆత్మీయంగా బలపడుటకు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు మన ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు స్వయంగా రచించిన సిలువ విలువ ధ్యాన కొలువ అనే పుస్తకంలో నుండి ఆయన ప్రసంగించిన సిలువ ప్రసంగాలను మీకోసం అందిస్తున్నాము. వినండి, ధ్యానించండి, శ్రమలలో విజయమును పొందండి. అందరికీ మరణాత.
లెంటులోని పదమూడవ దినము బుధవారము. అంతరంగ శోధన.
నేటి అంశం కోసం ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి వాక్యములు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు, లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనముల వరకు.
ప్రార్థన. మా నిమిత్తమై సైతానుచే శోధింపబడిన తండ్రి, నీకెదురైన అన్ని శోధనలను నా నిమిత్తమై జయించినావు, నీకు స్తోత్రములు. మేమును ఎంతగా శోధింపబడినను నీ తట్టు చూచి జయము పొందుటకు మమ్మును నీ సిలువ తట్టు ఆకర్షించుము. ఆమేన్. మొదటి శోధన అరణ్యంలో జరిగినది. ఈ రెండవ శోధన పట్టణములో కనబడుచున్నది. మొదటి శోధనలో ఓడిపోయిన వానికి అనగా సైతానుకు సిగ్గులేదు, దిగులు లేదు, నిరాశ లేదు. మనం అతని వలన ఒక గొప్ప పాఠము నేర్చుకోవలెను. అతడు దుష్టుడైనను అతనికి నిరాశ లేదు. మనుషులలో ఎవరునూ అంతటి దుష్టులు లేరు. ప్రభువుకు ఈ వేళ శోధనలు ఎదురైనవి. ఆయనను పరిశుద్ధ పట్టణమునకు తీసుకుని వెళ్ళినారు. ఆయన దేవుడను నిజమైన మనిషి అయ్యుండి సాతాను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళుట ఎంత అవమానకరమో చెప్పుటకు వీలు లేదు. ఇట్టి సంగతియే గురువారము రాత్రి మరియు శుక్రవారము పగలు జరిగింది. గురువారము తిన్నగా ఊరిలోనికి చేతులు కట్టి తీసుకుని వెళ్ళినారు. ఎక్కడికంటే చర్చి కౌన్సిల్లోనికి తీసుకుని వెళ్ళిరి. ఆయన వారిని ఆటంక పెట్టక వారు ఎక్కడకు తీసుకుని వెళ్తే అక్కడకు వెళ్ళెను గనుక వారు ఆయనను అక్కడ నుండి కోర్టునకు తీసుకెళ్ళినారు. ఇక్కడ ఏమీ లేదు. అక్కడ నుండి గవర్నమెంట్ కోర్టుకు తీసుకుని వెళ్ళి అక్కడ నుండి కల్వరి కొండకు తీసుకుని వెళ్ళినారు. నేను రాను అని అంటే వారు ఏమి చేస్తారు? ఏమీ చేయలేరు. కానీ ఆయన అలా అనలేదు. ఆయన శోధింపబడుటకు, శ్రమ పడుటకు, అవమానము పొందుటకు, తీర్పు పొందుటకు, మరణము పొందుటకు వచ్చారు గనుక ఆయన ఏమీ అనలేదు. మన సంగతి కూడా అంతే. శ్రమలు పొందుటకే మనము సంఘములో ఉన్నది. యేసు ప్రభువును పరిశుద్ధ దేశంలోనికి, పరిశుద్ధ పట్టణంలోనికి అనగా యెరూషలేమునకు తీసుకుని వెళ్ళినారు.
పరిశుద్ధ పట్టణం అనే మాట మత్తయిలో వ్రాసిన మాట గనుక యేసు ప్రభువును సైతాను పరిశుద్ధ పట్టణమునకు తీసుకుని వెళ్ళి శోధించెను. అది మరి గొప్ప శోధన. అరణ్యంలో మనుషులు లేరు, శుభ్రత లేదు, ఇండ్లు లేవు. ఈ పరిశుద్ధ పట్టణంలోనైతే ఇండ్లు, మనుషులు, శుభ్రత ఉన్నది. ముందు శోధనలో పరిశుద్ధమైన అడవి అని లేదు, అది వట్టి అన అడవే. మార్కులో అది అడవి మృగములతో నిండిన అడవి అనియు వాటి మధ్య ప్రభువు ఉన్నారనియు వ్రాసెను. ఇప్పుడు మనుషులున్న స్థలంలో శోధన, పరిశుద్ధమైన స్థలములో శోధన గనుక ఏది ఎక్కువ బాధ చెప్పండి? మనుషులు లేని దగ్గర, ఎవరికీ తెలియని దగ్గర శోధింపబడుట ఎంత బాధ? అన్నీ ఉన్న పట్టణంలో శోధింపబడుట ఎంత బాధ? ఈ శోధనలో రెండు భాగములు ఉన్నవి. ఒకటి దేవాలయములో జరిగే శోధన, అనగా ఆయనను దేవాలయమునకు తీసుకుని వెళ్ళుట. రెండవది పరిశుద్ధ పట్టణములో జరిగే శోధన. దేవాలయంలో జరిగే శోధన, పట్టణములో జరిగే శోధన, ఈ రెండిట్లోనూ ఏది గొప్పది? ప్రభువుకు కలిగే తలంపు ఏదనగా, ఈ పరిశుద్ధ పట్టణంలోనూ నేను కట్టించిన దేవాలయంలోనూ నాకు శోధన వచ్చినదనే చింత రావాల్సింది, కానీ రాలేదు. అవి రప్పించుటకే ఆ స్థలాలకు సాతాను ఆయనను తీసుకెళ్ళినాడు. గాని ప్రభువు మనసు ఏమీయూ చెదరలేదు. వాడు ఆయనను దేవాలయ శిఖరానికి తీసుకుని వెళ్ళినాడు. ఒకటి పరిశుద్ధ పట్టణము, రెండు పరిశుద్ధ దేవాలయము, మూడు దేవాలయ శిఖరము. ఇక్కడికి వాడు ఆయనను తీసుకుని వెళ్ళెను. ఒకదానికంటే ఒకటి శోధన ఎక్కువగా ఉన్నది. అలాగే క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ కుటుంబానికి శోధనలు ఒకదానికంటే ఒకటి ఎక్కువ రావచ్చును. రాజమండ్రిలో ఒకరి జైలు శిక్ష పడగా కానిస్టేబుల్ వచ్చి తీసుకుని వెళ్తూ ఉండగా ప్రజలు వచ్చి ఆ మనిషిని, ఆ సంకెళ్లను చూస్తుంటే ఆ నేరస్తునికి ఎంత చింత. ఆ మనిషి క్రిందకే చూస్తూ వెళ్తూ ఉండగా ఒకరు ఇలా అన్నారు, ఏమయ్యా, నీవు ఏమి నేరము చేశావని తీసుకుని వెళ్తున్నారు? దిగులుగా ఉన్నావు, ఏమి నేరము చేశావని ముఖము వంచావు? ముఖము ఎత్తుకుని పో అన్నాడట. అలాగే మనము కూడా మా యేసు ప్రభువులోను మా సంఘములోను ఏ నేరమున్నదని అనవలెను. యేసు ప్రభువు చెప్పినట్టు మా సంఘానికి వృద్ధి చేస్తున్నాము, నీకెందుకు అని సైతానుతో అనవలెను. నువ్వు అక్కడకు ఇక్కడకు, ఆ కొండకు ఈ కొండకు త్రిప్పుచున్నావు గాని ఆయనలో ఏమీయూ నేరము లేదు అని అనవలెను. నేరమున్న వానికి శిక్షించుట కంటే నేరము లేని వానిని శిక్షించుట వల్ల శిక్షపడుచున్న వానికి ఘనత. గనుక యేసు ప్రభువును యేసు ప్రభువునకు పరిశుద్ధ పట్టణములో, పరిశుద్ధ దేవాలయములో, దేవాలయ శిఖరము మీద సాతాను వలన శోధింపబడుట ఆయనకు ఘనతయే. నేరముంటే అవును, నేరము వల్ల శిక్ష శిక్షింపబడినారంటున్నారు. నేరము లేకుండానే శిక్షింపబడితే ఆయనకు ఘనతే.
పరిశుద్ధ పట్టణమునకు అరణ్యము నుండి తీసుకుని వెళ్ళుట ఇది రెండవది. ఇందాక ఆ నేరస్తుణ్ణి జైలుకు తీసుకుని వెళ్ళుట ఒక శిక్ష, ఇంటి వద్ద నుండి నడిపించుకుని వెళ్ళుట మరో శిక్ష, దేవాలయంలోకి తీసుకుని వెళ్ళుట మూడవ శిక్ష. ఆ దేవాలయంలోనికే యేసు ప్రభువు వెళ్ళి అనేక సార్లు ప్రసంగించిరి. ఆ దేవాలయంలోనే విధవరాలు కానుకను గూర్చి మెచ్చుకున్నారు. ఆయన ఇదివరకు మసిలిన తిరిగిన పట్టణానికి, ఇదివరకు ప్రసంగించిన దేవాలయానికి తీసుకుని వెళ్ళి శోధించుట ఎంత కష్టము, ఎంత అవమానకరము. పరిశుద్ధ పట్టణము దేవాలయము శిఖరము శిఖరమున అగు అని ఆయనను నిలవబెట్టుట, ఆజ్ఞ ఇచ్చి నిలబెట్టుట మరింత భారము. ఆయన అలాగే నిలబడెను. యూదులు పిలాతు దగ్గరకు తీసుకుని వెళ్ళుచున్నప్పుడును ఆయన అలాగే నిలబడిరి. ఎలాగంటే యాకోబు మేనమామ దగ్గర నుండి పారిపోతుంటే వెనుక మామగారు తరుముతూ రావడము ఒక ముంగుర్తు. ఎలాగంటే యాకోబుకు పన్నెండు మంది కొడుకులు, వారిలో నుండి ఆరు లక్షలు వారిలో నుండి ఆరు లక్షలు వచ్చిరి. ఆ ఆరు లక్షల మంది సముద్రంలో నుండి పరిగెత్తుతూ ఉంటే మామగారు తరిమేదానికి ముంగుర్తు. అలాగే యేసు ప్రభువు వారికి కలిగే శోధనలన్నీ ఇక ముందుకు జరగబోయే కార్యానికి ముంగుర్తు. ఈ నలువది దినములలోనూ మీకు కలిగే శోధనలన్నిటిలోనూ ప్రభువు వలె జయము పొందుదురుగాక. ఆమేన్.
అందరికీ మరణాత.
మూడు సిలువాలు మోసితివా నాకై, మూడు సిలువాలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువాలు మోసితివా నాకై, మూడు సిలువాలు మోసితివా.
లేని నేరములు నీ పైన దుష్టులు వేయగాను క్షమించితివా. నీకు ఈ నేరములు కూడా ఎంతో భారం బాయే, ఇది రెండవ సిలువాయేనా. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా.